ప్రజాదరణ ఉంది జగన్మోహన్ గారిని అడ్డుకోలేము అని తెలిసి పొట్ట కుతరాలకు బయట పెట్టారు నేనంట జగన్ తో గొడవ పడతానంటారు సిగ్లేదు ఆయన నాయకుడు నాకు నా ప్రాణం జగన్మోహన్ రెడ్డి గారు బయటికి పొమ్మని తోసిన ఆ పార్టీలోనే బతికేటువంటి సైనికులం ఊపిరి నరనరాన వైఎస్ఆర్ కాంగ్రెస్ అనేటువంటి జీర్ణించుకుపోయినటువంటి వాళ్ళం మేమేంద్ర మా నాయకుడితో కొట్లాడేది ఈ ఎప్పుడు అక్కడ పనులు జరగవు కేవలం కుట్రలతో చేతగాక వీడియో తయారు చేసుకొని ముందుగా కాదురా దమ్ముండే మా బంధాన్ని కాదు ఈ జన్మలో బతికున్నంత వరకు నాకు మంచి జరిగినా చెడు జరిగినా ఎప్పుడు నడిచేది వైఎస్ జగన్ ఇంకా సిగ్గు లేకుండా మీడియా వదులుకోండి మీ ఇష్టం నేను ఖండించను మీకు సిగ్గు లేదు అని చెప్పి తెలుసుకుని వదిలేస్తా మీ మానానికి మేము కానీ వాళ్ళు చేసే కుట్రలు ప్రజలు మాత్రం నమ్మకండి కేవలం వాళ్ళు నన్ను ఎదుర్కోలేక వాళ్ళు చేసే మంచి పనులు చెప్పుకోలేక